అందరికీ నమస్కారం. మనం చాలాసార్లు ధనవంతులు ఎలా అవ్వాలి అనే దాని గురించే వింటూ ఉంటాం కదండి. కానీ ధనవంతులుగా ఉండటం గురించెప్పుడైనా ఆలోచించారా? ఈ రెండిటి మధ్య ఉన్న తేడా ఏంటో ఈరోజు మనం చాలా సింపుల్గా తెలుసుకుందాం. సరే మిత్రులారా, ఒక్క క్షణం ఆలోచిద్దాం. సంపదకు అసలైన రహస్యమేంటి? డబ్బు సంపాదించడమా లేక దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడమా? అసలు ఏది ఎక్కువ ముఖ్యమంటారు? మనం చాలాసార్లు డబ్బు సంపాదించడమే పెద్ద కష్టమనుకుంటాం కదండి. కానీ అసలైన ఛాలెంజ్ అది కానే కాదు. నిజమైన సవాలు మనం అనుకునేదానికంటే చాలా భిన్నంగా ఉంటుంది. అసలు మనం కష్టపడి సంపాదించిన డబ్బు ఎందుకని పోగొట్టుకుంటాం? అచ్చం చిన్నప్పుడు పాకెట్ మనీ రాగానే మొత్తం ఖర్చు పెట్టేసినట్టన్మాట. పెద్దయ్యాక కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అంటే మరీ ఎక్కువ ఆత్మవిశ్వాసంతో పెద్ద పెద్ద రిస్కులు తీసుకోవడం, ఎమోషన్స్తో నిర్ణయాలు తీసుకోవడం లేదా అత్యాశకు పోవడం. ఇవన్నీ మనల్ని ప్రమాదంలో పడేస్తాయి. చూడండి, ఇది చాలా సింపుల్. డబ్బు సంపాదించడానికి ధైర్యం కావాలి. అంటే రిస్కులు తీసుకోవడానికి రెడీగా ఉండాలి. కానీ ఆ సంపాదించిన దాన్ని కాపాడుకోవడానికి వినయం కావాలి. అంటే కొంచెం భయం, జాగ్రత్త ఉండాలి. ఈ రెండు స్కిల్స్ కంప్లీట్గా వేరువేరు అన్నమాట. సరే, ఇప్పుడు మనం ఈ రెండు దారుల గురించి ఇంకొంచెం వివరంగా చూద్దాం. అంటే సంపాదించడం, దాన్ని నిలబెట్టుకోవడం. ఇవి రెండు వేర్వేరు దారుల్లాంటివి. వెళ్లే గమ్యం ఒకటైనా ప్రయాణం మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ రెండు ఆలోచనా విధానాల మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసా? ఒక రకంగా చెప్పాలంటే డబ్బు సంపాదించాలి అనుకునేవాళ్లు వర్షంలో త్వరగా ఇంటికి చేరాలని గబగబా పరిగెడతారు. కాని డబ్బును నిలబెట్టుకోవాలి అనుకునేవాళ్లు గొడుగు వేసుకుని నెమ్మదిగా తడవకుండా నడుస్తారు. చూసెలా, ఒకరికి వేగం ముఖ్యం, ఇంకొకరికి భద్రత ముఖ్యం. ఎందుకంటే వాళ్లకి తెలుసు, ఒక్క చిన్న తప్పు జరిగినా పదేళ్ల కష్టం మొత్తం పోతుందని. ఇక్కడ ముఖ్యమైన విషయముంది. వేగం కంటే మనుగడ ముఖ్యం. ఎందుకంటే ఒక పెద్ద తప్పు పది ఏళ్ల పురోగతిని తుడిచిపెట్టగలదు. ఇదే మనం చిన్నప్పుడు విన్న కుందేలు తాబేలు కథలాంటిదే గదండి. వేగంగా పరిగెట్టడం ముఖ్యం కాదు, నిలకడగా జాగ్రత్తగా ప్రయాణం పూర్తి చేయడమే ముఖ్యం. కొన్నిసార్లు పెద్ద పెద్ద విషయాలు కూడా చిన్న చిన్న కథలతో చాలా ఈజీగా అర్థమైపోతాయి కదండీ. సరే, ఇప్పుడు మనం అలాంటి కొన్ని కథల నుండి కొన్ని మంచి పాఠాలు నేర్చుకుందాం. సరే, ఇప్పుడు రాహుల్, ఆశ అనే ఇద్దరు స్కూల్ పిల్లల కథ చూద్దాం. ఈ కథ మనకేం చెప్తుందంటే, మార్కులు సంపాదించడం వేరు, నేర్చుకున్నది గుర్తుపెట్టుకోవడం వేరు అని. అదెలాగో చూద్దామా?
చూడండి, రాహులేమో పరీక్షల కోసం బాగా కష్టపడి చదివి టాపర్ అయ్యాడు. ఒక ట్రోఫీ గెలిచినంత పనిచేశాడు. కాని ఎగ్జామ్స్ అవ్వగానే పుస్తకాలు పక్కన పడేశాడు. ఇక ఆశ సంగతి చూస్తే, తను నెమ్మదిగా అయినా ప్రతిరోజూ కొంచెం కొంచెం నేర్చుకుంటూనే ఉంది. తన ఎదుగుదల ఎలా ఉందంటే, ఒక చిన్న మొక్కను రోజూ నీళ్లు పోస్తే అది పెద్ద చెట్టు అయినట్టు. సంపద కూడా అంతేనండి. ఒక్కసారిగా గెలవడం కాదు, నిలకడగా ఎదుగుతూ ఉండటమే అసలైన విజయం. ఈ పాఠాన్నే మనం మూడు సింపుల్ ఉదాహరణల్లో చూడొచ్చు. మొదటిది ఒంటె. ఎడారిలో బ్రతకాలంటే నీళ్లు కావాలి కదా, అందుకే అది నీటిని తనలో నిల్వ చేసుకుంటుంది. అలాగే మన దగ్గర కూడా ఎమర్జెన్సీ కోసం నిలువలుండాలి. రెండవది ఇన్ఫోసిస్ కంపెనీ. వాళ్లు వేగంగా ఎదగడం కన్నా సేఫ్టీకి, స్థిరత్వానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక మూడవది అమెజాన్. వాళ్ల మొదటి రూల్ ఏంటో తెలుసా? మనం బ్రతికుండటమే మన మొదటి పని. అంటే మనుగడకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు థియరీ పక్కన పెట్టి మన భవిష్యత్తును సురక్షితంగా మార్చుకోవడానికి మనం ఏం చెయ్యాలో కొన్ని సింపుల్ స్టెప్స్ చూద్దాం. ముందుగా మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. నా డబ్బు విషయంలో నేను అనవసరంగా ఎక్కడ రిస్కులు తీసుకుంటున్నాను? ఒక క్షణం నిజాయితీగా మనల్ని మనం ఈ ప్రశ్న అడుగుదాం. సరే, ఇప్పుడు ఇంకో ప్రశ్న. అనుకోకుండా ఏదైనా కష్టం వస్తే దాన్ని ఎదుర్కోవటానికి నా దగ్గర ఒక బ్యాకప్ ప్లాన్, అంటే ఎమర్జెన్సీ ఫండ్ లాంది ఉందా? ఇది మనకి ఒక సేఫ్టీ నెట్ లాంటిదన్నమాట. మనం కింద పడిపోకుండా కాపాడుతుంది. మీ ఫైనాన్షియల్ సేఫ్టీ కోసం ఈ రెండు సింపుల్ రూల్స్ ఫాలో అవ్వండి. మొదటిది ఎమర్జెన్సీ ఫండ్. కనీసం మూడు నుంచి ఆరు నెలల ఖర్చులకు సరిపడా డబ్బుని సేఫ్గా పక్కన పెట్టండి. రెండవది సురక్షిత జోన్. అంటే మనం మరీ ఎక్కువగా సంతోషంగా ఉన్నప్పుడు గాని, చాలా బాధగా ఉన్నప్పుడు గాని ఎప్పుడూ పెద్ద పెద్ద డబ్బు నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ రెండూ మనకు మనశ్శాంతిని ఇచ్చే ఒక వంతెన లాంటివి. చివరగా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. సంపద మనతోనే ఉండాలంటే వేగం కోసం పోరాడటం ఆపేసి స్థిరత్వం కోసం పోరాడటం మొదలుపెట్టాలి. ప్రతిరోజూ మనసులో ఇలా అనుకుందాం: నేను తెలివిగా ఎదుగుతాను. నా సంపదను నేను కాపాడుకుంటాను. నేను స్థిరత్వాన్ని ఎంచుకున్నాను కాబట్టి నా భవిష్యత్తు సేఫ్గా ఉంటుంది. మిత్రులారా, గుర్తుంచుకోండి, రోజూ కొంచెం నేర్చుకుంటే ఏదో ఒకరోజు పెద్ద విజయం మన సొంతమవుతుంది.